TV7 news కి స్వాగతం. కౌతాళం మండలం ఉరుకుంద గ్రామంలో వెలసిన శ్రీ నరసింహ ఈరన్న స్వామి 16వ శతాబ్దంలో ఈరన్న ముని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చెట్టు దగ్గర తపస్సు చేసి 500 సంవత్సరాల కాలం నాటి ప్రత్యేక పూజలు అందుకుంటున్నారు. దేవస్థానం ఇటీవలే ఉన్న ఒక రాజగోపురంతో పాటు భక్తుల సహకారంతో 4 రాజగోపురాలు అలాగే నూతన 5 దేవాలయాలు అది కూడా భక్తుల సహకారంతో శ్రీ లక్ష్మీ అమ్మవారు గణపతి దేవాలయం నవగ్రహ పటం యాగశాల ధ్వజస్తంభం 1, 2, 3 తేదీలో ప్రణతిక్ష పీఠాధిపతుల పుష్పగిరి పీఠాధిపతి మంత్రాలయం పీఠాధిపతి శ్రీశైల జగద్గురు పీఠాధిపతి హల్వి పీఠాధిపతుల సమక్షంలో 2/3/2025 తేదీలో 11:159 నిమిషాల రాజగోపురాలు అలాగే నూతన దేవాలయ ప్రతిష్టాపన జరిగెను. భక్తులందరూ కూడా నరసింహ ఈరన్న స్వామి దేవస్థాన రాజగోపురాల ప్రతిష్టాపన మహాకుంభాభిషేకంలో పాల్గొని నరసింహ ఈరన్న స్వామి కృపకు పునీతులవుతారని డిప్యూటీ కమిషనర్ ఎస్.
అందరికీ నమస్కారం అండి. కర్నూలు జిల్లా ఉరుకుంద గ్రామంలో 16వ శతాబ్దంలో ఈరన్న ముని శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని రావి చెట్టు కింద తపస్సు చేసి సుమారు 500 సంవత్సరం కాలంలో నుండి ప్రత్యేక పూజలు అందుకుంటున్న ఈ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం యొక్క దేవస్థానానికి ఇటీవల ఉన్న ఒక రాజగోపురంతో పాటు 4 రాజగోపురాలు భక్తుల సహకారంతోనూ, అలాగే 5 దేవాలయాలు నూతనంగా అది కూడా భక్తుల సహకారంతో దాతృత్వంతో లక్ష్మీ అమ్మవారి దేవాలయం, గణపతి దేవాలయం, నవగ్రహ మండపం, యాగశాల, ధ్వజస్తంభం వీటన్నిటినీ ఫిబ్రవరి 1, 2, 3 తారీఖుల్లో త్రయాణిక దీక్షలో పీఠాధిపతులు నలుగురు పీఠాధిపతులు పుష్పగిరి, మంత్రాలయం, శ్రీశైల జగద్గురు మరియు హాల్వి ఈ పీఠాధిపతుల సమక్షంలో వేద పండితులు, ఋత్వికులు సంఘంలో ఫిబ్రవరి 3వ తారీఖు ఉదయం 11:59 ఈ మహాకుంభాభిషేకం, రాజగోపురాలకి కలశ ప్రతిష్ట, అలాగే నూతన విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో ఈ 5 రాజగోపురములకి అలాగే 6 ఆర్చి గేట్లకి వీటన్నిటికీ కూడా పంచరంగులతో అన్నిటి కూడా దేవస్థానం మీద రూపాయి భారం పడకుండా భక్తులతో ఇచ్చిన డబ్బుతోనే ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కేవలం 3 నెలల కదా, 3 నెలల కాలంలోనే ఇవన్నీ జరిగాయి. అలాగే బళ్ళారి నుంచి ఒక దాత 2 షెడ్లు భక్తులు ఉండటానికి వసతి చేస్తున్నారు. అన్నదానాన్ని ఇంప్రూవ్ చేస్తున్నాం, చేశాం. అన్నదానం 1000 మందికి రోజుకి భక్తులకి ఉచితంగా స్వామివారి నిత్య అన్నదానాన్ని ప్రవేశపెట్టాం. అలాగే భక్తులకి ఇప్పటి వరకు ఉన్న 210 రూముల్లో 180 రూముల్ని బాగు చేసాం. ప్రతి రూములో కూడా ఒక మంచం, పరుపు, కుర్చీ, టేబుల్ ఇలా ప్రతిదీ మినిమం ఫెసిలిటీస్ అన్నీ కూడా రూములో ప్రొవైడ్ చేసాం. అలాగే కొత్తగా ఒక 120 రూములు మేము కట్టడానికి దాతల సహకారంతో ప్లాన్ చేసాం. రేపు ఫిబ్రవరి 5వ తారీఖు తర్వాత అట్టి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఈ కార్యక్రమం 3వ తారీఖు చాలా 12 సంవత్సరాలకి ఒకసారి వచ్చే ఈ కార్యక్రమం కుంభాభిషేకం. ఈ కుంభాభిషేకానికి అందరూ కూడా ఎవరైతే ఈరన్న స్వామి ఇంటి దేవుడు అనుకున్నారో, ఈరన్న స్వామి దేవుడు అన్నారో, నరసింహస్వామి అని కొలుస్తూ ప్రతి అమావాస్యకి సోమవారం, గురువారం వచ్చి ఇక్కడ మొక్కుబడులు చెల్లించుకుంటున్నారో వారందరికీ మీ టీవీ తరపున నేను ఆహ్వానిస్తున్నాను. ఫిబ్రవరి 3 ఉదయం 11:59 జరిగే ఈ మహాకుంభాభిషేక కార్యక్రమానికి మీరంతా తరలివచ్చి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాను. నేను విజయరాజు, డిప్యూటీ కమిషనర్ ఎండోమెంట్స్.